అని కూడా అన్నాను చాలా స్టేట్మెంట్స్లో నేను. ఈరోజు మొత్తానికి మొత్తం లడ్డూలో ఎనిమల్ ఫ్యాట్, కొవ్వు అది కలిపి, ఇదే కాకుండా ఇంకా ఏది చీప్గా దొరుకుతాయో ఫిష్ ఆయిల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కలిపి దాంట్లో వేల కోట్ల రూపాయలు మింగేశారు. ఇదేరా మీకు ఏముందారా మీకు దొరికింది? ఒరే లడ్డారా, భక్తులు తినే లడ్డు దొరికిందారా? అందుకే చెప్తున్నారే, ఎక్కడికి వస్తారో రాండి మీరు. మీ మతం ఏది? మీ మతం, మీ యొక్క కులం ఏది తేలిపోవాలా? ఏమనుకుంటున్నారు మీరు? మా నర నరాన ఎవరింట్లో లేదురా ఫోటో? వెంకటేశ్వర స్వామి ఫోటో ఎవరింట్లో లేదో చెప్పమనండి. హిందువుల ఇళ్ళల్లో ప్రతి ఇంట్లో ఫోటో పెట్టుకొని పొద్దున్నే లేస్తేనే దేవుని దర్శనం చేసుకొని మొదలు పెడతాం. అటువంటిది ఆ స్వామికి చెందినటువంటి పవిత్రమైన లడ్డులో కొవ్వు కలుపుతారా మీరు? సిగ్గులే? సిగ్గు కాదు, మీరు టార్గెట్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం ఉండకూడదు, అక్కడికి ఎవరు పోయి భక్తులు దర్శనం చేసుకోకూడదు అన్నటువంటి ఒక కుట్రలో భాగం. ఒకవేళ మీరే కనుక అధికారంలోకి వచ్చింటే లడ్డూనే తీసి పారేసి కొడుకులారా కొవ్వు పెడుతురు మీరు ప్రసాదం ఇదే అని నాకు తెలిసి చెప్తున్నాను నేను. ఈరోజు అట్టుడికిపోతా ఉంది ప్రపంచం. మేము కూడా భక్తులు ఎవరైనా పోయి దర్శనం చేసుకొని వచ్చి తెచ్చి ఇచ్చినప్పుడు మాకు ఇచ్చారు, మేము తెచ్చి ఇచ్చాము.